తెలివైన జావాబు. కైరో సుల్తాన్కి వేపకాయంత వెర్రి ఉండేది. ఒక్కోసారి అతడు దర్బారులోని సభికులను తిక్క ప్రశ్నలు వేసి జవాబు అడిగేవాడు. చెప్పలేని వారిపై మండిపడేవాడు. ఒకరోజు సుల్తాన్ దర్బారులోని సభికులనుద్దేశించి, మీలో ఎవరైనా అబద్ధం చెప్పి నిజమని నన్ను నమ్మించగలరా అని అడిగాడు. దర్బారులోని సులేమాన్ అనే వ్యక్తి లేచి సుల్తాన్కు సలాం చేసి, హుజూర్, ఆ మధ్య తమరు యుద్ధానికి వెళ్ళగా చూసి నేను తమ కుమార్తె నూర్జహాన్ మక్కా పోయి నిఖా చేసుకున్నాము. యుద్ధానంతరం తమకీ సంగతి తెలిసి మమ్మల్నిద్దరినీ ఆశీర్వదించారు కదా అన్నాడు. ఆ మాట వింటూ సుల్తాన్ ఉగ్రుడై, బద్మాష్, నిన్ను ముక్కల కింద నరుకుతాను అంటూ ఒర నుండి కత్తిని తీశాడు. హుజూర్, నన్ను మన్నించండి. నేను చెప్పింది పచ్చి అబద్ధం. అది నిజమని నమ్మి మీరు నాపై కత్తి తీశారు. నన్ను మరోసారి మన్నించండి అంటూ వినయంగా వంగి వంగి సలాం చేశాడు సులేమాన్. సుల్తాన్ కోపం పటాపంచలైంది. సులేమాన్ తెలివికి సంతసించి వంద బంగారు నాణాలను బహూకరించాడు.